హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు గోంగూర పచ్చడి తయారీ విధానం చూద్దాం. ఇది నాలుగు కట్టలు గోంగూర అండి, పెద్ద సైజు కట్టలు. ఇది శుభ్రంగా కడిగి ఒక జల్లెల్లో వేసాను, వాటర్ అంతా పోయింది. తర్వాత కాటన్ క్లాత్ పై వేసి ఆరబెట్టేశాను. వాటర్ పోతే సరిపోతుందండి. మనకి ఇది నిల్వ ఉండాలంటే ఇలా ఆరబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కళాయిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కళాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి మాడిపోకుండా కొంచెం దోరగా వేయించి తీసేయండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, నేను ఇక్కడ ముప్పై మిరపకాయలు తీసుకున్నానండి. కారం కరెక్ట్గా సరిపోయింది. ఇవి మాడిపోనివ్వకుండా వేయించుకోవాలి, దగ్గరుండి వేయించేయండి. మీరు తీసుకున్న గోంగూరను బట్టి మీరు మిరపకాయలు వేయించుకోవాలి. వీటిని తీసి గ్రైండ్ చేసి మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర అంతా వేయించుకుందాం. ఇది మెత్తగా ఉడికే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇంత మెత్తగా అయ్యే వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిల్వైతే ఉంటుంది. ఇది ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోకండి. ఇది మనకి దాదాపుగా మెత్తగా అయిపోతుంది వేగేటప్పుడే. ఈ కాడలు నలగడం కోసం మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన మిరపకాయల పొడి ఇది రెండు కలిపి మిక్స్ చేసేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్క పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఒక స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఒక వెల్లుల్లి పై పొట్టు తీసి చితక్కొట్టి వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఇక్కడ ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి, నేనైతే వేయలేదు. ఇది మంచి దోరగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి ఉంచుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదండి, అది తెచ్చి దీనిలో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. నాకు ఇక్కడ వంద గ్రాముల ఆయిల్ సరిపోయిందండి. ఒకవేళ మీకు ఇంకా అవసరమైతే గోరువెచ్చని ఆయిల్ వేసుకోండి. ఇది మరుసటి రోజుకి చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. కనుక ఆయిల్ ఎక్కువగా వేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. కొత్తవారైతే తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.